రాజు తన స్నేహితులతో కలిసి వీధిలో ఆడుకుంటూ ఉన్నాడు. కాళ్ళు చేతులు వంకర తిరిగిపోయిన ఒక వ్యక్తి అకస్మాత్తుగా అటువైపు వచ్చాడు. అతడు చూడ్డానికి అసహ్యంగా ఉన్నాడు. అతని రూపం చాలా వికృతంగా ఉన్నది. అతడు తిన్నగా నిలబడలేకపోతున్నాడు కూడా. పిల్లలంతా అతన్ని చూసి అసహ్యించుకున్నారు. చీపో అంటూ తరిమేశారు. అతడు అలాంటి తిరస్కారంనకు తగినవాడు కాకపోయినప్పటికీ అన్నిటినీ మౌనంగా భరిస్తూ వారిని చూచి చిరునవ్వు నవ్వి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పిల్లలందరూ కొంతసేపు ఆడుకుని ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. రాజు తన ఇంటికి వెళ్ళేసరికి తాను వీధిలో అసహించుకునిన వికృత రూపం గల వ్యక్తిని తన తల్లి సాగనంపుతూ ఉంది. ఆ పిల్లవానికి చాలా కోపం వచ్చింది. ఆ దృశ్యాన్ని చూసి సహించలేకపోయాడు. అమ్మా, ఆ పిచ్చోన్ని మన ఇంటిలోనికి ఎందుకు రానిచ్చావు? మేము వీధిలో అతన్ని తరిమేశాం, కానీ నువ్వు అతన్ని ఇంటిలోనికే ఆహ్వానించావు. నా స్నేహితుల ముందు నా పరువేమవుతుంది అని మండిపడ్డాడు. అందుకు తల్లి ఇలాగు చెప్పసాగింది. బాబు, నీవు చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఒకసారి నేను నిన్ను సరస్సు తీరానికి తీసుకుని వెళ్ళాను. ఆ సరస్సులోని నీరంతా గడ్డకట్టుకుని పోయింది. ఆ దృశ్యము చూడ్డానికి ఎంతో సుందరంగా ఉంది. నువ్వు ఆ గడ్డకట్టిన నీటి మీద నడుస్తూ ఆడుకుంటూ ఉన్నావు. నీవలా ఆనందంగా ఆడుకుంటూ ఉంటే నేను సంతోషంగా చూస్తూ ఉన్నాను. అకస్మాత్తుగా ఆ మంచు గడ్డ పగిలి నీవు ఆ నీళ్ళలో పడిపోయావు. నేను నిన్ను రక్షించడానికి సరస్సులోనికి దూకలేకపోయాను. ఎందుకంటే నాకు ఈత రాదు. రక్షించండి, రక్షించండి అని కేకలు వేశాను. ఆ చల్లని నీళ్ళల్లో దూకి నిన్ను కాపాడడానికి ఎవ్వరికిని ధైర్యం చాలలేదు. చివరికి ఒక యవ్వనస్తుడు ముందుకొచ్చాడు. నీళ్లు మరలా గడ్డకట్టిపోతున్నాయి. రెండవ ఆలోచన లేకుండా ఆయన ఆ నీళ్లలోనికి దూకి నీ ప్రాణాన్ని కాపాడాడు. కానీ అతడు ఆ నీళ్లలో నుండి బయటకు రాలేకపోయాడు. నీళ్లు గడ్డకట్టుకుని పోచున్నందున అవి అతనిని గట్టిగా పట్టేశాయి. కొంతమంది ముందుకొచ్చి ఎలాగో సగము ప్రాణాలతో అతనిని బయటకు లాగారు. డాక్టరు అతని ప్రాణాలను కాపాడాడు. కానీ వంకర్లు తిరిగిపోయిన అతని కాళ్ళు చేతులను మరలా తిన్నగా చేయలేకపోయారు.
అతని నరములన్నీ నీవిప్పుడు చూడలేక అసహించుకునేంతగా వికృత రూపం దాల్చాయి. ఆ పిల్లవాడు కన్నీళ్ల పర్యంతరమయ్యాడు. అమ్మా, నేనతని పాదాలను ముద్దు పెట్టుకుని అతనికి కృతజ్ఞతలు చెప్పడానికి బదులుగా అతని మీదికి రాళ్ళు రువ్వాను. ఇలాంటి కృతజ్ఞతాహీనుణ్ణి దేవుడు క్షమిస్తాడా అని బావురుమంటూ ఏడ్చాడు. నిజమైన అందం శరీరంలో కాదు, హృదయంలో ఉంటుంది. కృతజ్ఞత త్యాగాన్ని గుర్తిస్తుంది. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.